కొండగట్టు అంజన్న తనకు పునర్జన్మను ప్రసాదించారని ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టులో ముప్పై ఐదు కోట్ల టీటీడీ నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. దీక్షా విరమణ మండపం, తొంభై ఆరు గదులతో సత్రాన్ని నిర్మించనున్నారు. అంతకుముందు కొండగట్టు ఆలయానికి చేరుకున్న పవన్ కళ్యాణ్కు అర్చకులు ఘనస్వాగతం పలికారు. ఆయన వెంట T T D chairman B R Naidu, T T D సభ్యులు ఉన్నారు. కొండగట్టు అభివృద్ధికి భవిష్యత్తులోనూ సహకారం అందిస్తానని పవన్ కళ్యాణ్ అన్నారు.
మధ్యలో మేము ఇక్కడికి వచ్చి శ్రవణ్ దాసు శ్రవణ్ గారిని మేము అందరం వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు యాక్సిడెంట్ అయితే హైటెన్షన్ వైర్ తగిలేదు, ఎలా మిస్ అయింది, ఎలా బ్రతుకున్నా నాకు ఈ రోజుకి తెలియదు. అందుకే నాకు కొండగట్టు ఆంజనేయుల మీద, ఆంజనేయ స్వామి మీద నాకు అపారమైన భక్తి, అపారమైన గౌరవం, అపారమైన కృతజ్ఞత. ఈరోజు అర్చక ప్రముఖులు కోరుకున్నారు, మాకు ఇక్కడ ఒక దీక్షా విరమణకి శాస్త్రం మనకి ఏదైనా చౌల్ట్రీ ఏదైనా కావాలి, దీనికి ఏదైనా చేయమంటే నేను ఆ రోజు విన్నాను. కానీ అదృష్టవశాత్తు స్వామివారి కటాక్షం, ఆశీస్సులు, అక్కడ కూటమి ప్రభుత్వం రావటం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయ నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేయటం, గౌరవ ప్రధానమంత్రి మోదీ గారి సహకారం, మేమందరం కలిసి పనిచేయటం, అంటే ఇంతమంది కలిసిన ఆశీస్సులు మేము ఏ విధంగా రుణం తీర్చుకోవాలని అనటానికి ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని మనం చూస్తా ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా కొండగట్టుకు సంబంధించి మాస్టర్ ప్లాన్ చేస్తుంది. దీనికి ఈ రోజున మీరు శ్రీకారం చుట్టారని నాకు చెప్తా ఉంటే నాకు చాలా ఆనందపడింది. ఎందుకంటే ఇది ఆంజనేయ స్వామి ఒకరి సొత్తు కాదు, అది ఒక ప్రాంతపు సొత్తు కాదు, అది విశ్వంతర్యామి, యూనివర్సల్ గాడ్. సో అలాంటి స్వామివారికి సేవ చేసుకునే భాగ్యంలో భాగంగా మాకు ఈ భాగ్యం కలగటం చాలా చాలా ఆనందంగా ఉంది.
ఈ సందర్భంగా ఇవన్నీ కూడా కర్త కర్మ క్రియ ఇక్కడ రావటానికి, ఈ కార్యక్రమాలన్నీ జరగటానికి, ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ముఖ్య కారణం శ్రీ పవన్ కళ్యాణ్ గారు అని తెలియజేసుకుంటూ.